Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పురంధరేశ్వరికి బిగ్ షాక్. ఖేల్ రత్న అవార్డు ప్రదానం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రధాని మోదీకి కేజ్రీవాల్ సంచలన లేఖ. 100 కోట్ల క్లబ్లో సంక్రాంతికి వస్తున్నాం. 100% రుణమాఫీ అయిందని రాసిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలం రాజీనామా చేస్తాం. రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. మోహన్ బాబు ఫ్యామిలీలో ఇరువురిపై కేసు నమోదు. A1 గా మంచు మనోజ్. తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ కు సుప్రీంకోర్టు హెచ్చరిక. కల్లు సీసాలో కట్లపాము ప్రత్యక్షం, షాక్ అయిన బాధితులు. ఇంటర్ విద్యార్థులకు అలర్ట్. 25వ తేదీ వరకు ఫీజు చెల్లింపునకు అవకాశం. శ్రీహరికోటలో మూడవ లాంచ్ ప్యాడ్ వచ్చే 4 ఏళ్లలో నిర్మాణం పూర్తి. ఏపీ బీజేపీకి కొత్త చీఫ్ ను నియమించేందుకు ఆ పార్టీ చీఫ్ సిద్దమైనట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా ఉన్న పురంధరేశ్వరిని తప్పించి కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని డిసైడ్ అయినట్లు సమాచారం. గత పార్లమెంట్ ఎన్నికల్లో పురంధరేశ్వరి రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఈ నేపథ్యంలో కొత్త వారికి అవకాశం ఇచ్చేందుకు బీజేపీ సిద్దమవుతుంది. కడప నుంచి రామచంద్రారెడ్డి, విశాఖ నుంచి మాజీ ఎమ్మెల్సీ మాధవ్, నెల్లూరు నుంచి ఇసుక సునీల్ ఎంపిక చేసినట్టుగా తెలుస్తోంది. ఇక కొత్త బీజేపీ చీఫ్ పదవికి పోటీ పడుతున్నట్టు చర్చ కూడా సాగుతోంది. వీరిలో ఒకరిని ఎంపిక చేయడానికి పార్టీ పెద్దలు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. అన్ని అనుకున్నట్టు జరిగితే ఈ నెలాఖరుకు కొత్త బీజేపీ చీఫ్ ను ప్రకటించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దేశ అంతరిక్ష వ్యవస్థలో మౌలిక సదుపాయాలకు కేంద్రం పెద్దపీట వేస్తుంది. దీనిలో భాగంగానే తాజాగా మరో కీలక నిర్ణయానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోటలో ఉన్నటువంటి ఇస్రోకి చెందిన సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో మూడో లాంచ్ ప్యాడ్ను నిర్మించే ప్రతిపాదనకు కేంద్రం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గంలో ఈ సమావేశంలో భారత స్పేస్ రీసెర్చ్ డెవలప్మెంట్ లో భాగంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. శ్రీహరికోటలో మూడో లాంచ్ ప్యాడ్ ని 48 నెలల వ్యవధిలో నిర్మించడానికి మొత్తం 3,984 కోట్ల బడ్జెట్ వెచ్చించిందన్నారు. ఈ మేరకు గురువారం జరిగిన కేబినెట్ సమావేశంలో సభ తీర్మానించినట్లు వెల్లడించారు.
Inter first year, second year విద్యార్థులను ఇంటర్మీడియట్ బోర్డు అప్రమత్తం చేసింది. వార్షిక పరీక్షలకు సంబంధించిన ఫీజును ఇప్పటికే చెల్లించని విద్యార్థులు ఆలస్య రుసుము 2,500 రూపాయలతో జనవరి 25వ తేదీ వరకు చెల్లించేందుకు అవకాశం కల్పించింది. ఇంటర్, రెగ్యులర్, వొకేషనల్ విద్యార్థులతో పాటు ప్రైవేట్ విద్యార్థులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించింది. మిక్స్డ్ ఆక్యుపెన్సీ భవనాల్లో ఉన్న ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు రాష్ట్ర ప్రభుత్వం మరోసారి మినహాయింపు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇక 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఫైర్ నిరభ్యంతర పత్రం నుంచి మినహాయింపు ఇచ్చింది. ఈ మేరకు హోంశాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రవి గుప్తా బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. మిక్స్డ్ ఆక్యుపెన్సీ కాలేజీలకు అనుమతినివ్వాలన్న ప్రైవేట్ కాలేజీల విజ్ఞప్తితో ఈ ఒక విద్యా సంవత్సరానికి అనుమతినిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ నిర్ణయంతో దాదాపు 217 కాలేజీలోని 70,000 మంది విద్యార్థులకు ఊరట కలిగించింది. మరికొన్ని రోజుల్లో ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే అధికార, విపక్ష పార్టీలు ఎన్నికల ప్రచారాల్లో మునిగిపోయాయి. ఈ నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ప్రధాని మోదీకి ఓ లేఖ రాశారు. ఢిల్లీ పరిధిలోని మెట్రో రైళ్లలో ప్రయాణించే స్కూల్, కాలేజ్ విద్యార్థులకు 50% టికెట్ రాయితీ అమలు చేయాలని కోరారు. రాయితీ వల్ల పడే ఆర్థిక భారాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50:50లో భరించాలని సూచన చేశారు. ఇక స్కూల్, కాలేజ్ విద్యార్థులు మెట్రోలో ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్లపై ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు 50% రాయితీని అందించాలని ప్రతిపాదిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50:50 నిష్పత్తిలో ఖర్చులు భరించాలని సూచిస్తున్నాం. మేం అధికారంలోకి వచ్చాక విద్యార్థులకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తాం. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని అందిస్తున్నామని కేజ్రీవాల్ లేఖలో పేర్కొన్నారు. ఆయన రాసిన లేఖపై కేంద్రం ఇంకా స్పందించలేదు. రాష్ట్రంలో ఏ ఒక్క ఊరినైనా 100% రుణమాఫీ అయిందని రాసిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలమంతా రాజీనామా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు. రంగారెడ్డి జిల్లా షాబాద్లో ఏర్పాటు చేసిన రైతు సభలో కేటీఆర్ పాల్గొని ప్రసంగించారు. ఇవాళ పేపర్లలో బెస్ట్ జోక్ చూసినా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు, అక్కడ స్పీచ్ ఇస్తుండు. తెలంగాణలో మొత్తం ఉద్ధరించినా ఢిల్లీలో కూడా ఉద్ధరిస్తానని మీరు నా మాట నమ్మి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇవ్వండి. తెలంగాణలో 6 గ్యారంటీలు అమలు చేశాం, రుణమాఫీ చేశారు, 100 రోజుల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా, ఢిల్లీలో కూడా అదే చేస్తానని రేవంత్ రెడ్డి చెబుతున్నాడు. ఇక అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? కూట్లో రాయి తీయనోడు ఏట్లో రాయి తీస్తాడా? 6 గ్యారంటీలలో అర గ్యారంటీ అమలైంది, అది కూడా ఫ్రీ బస్సు. మా ఊరికి బస్సే దిక్కులేదని కొందరు లొల్లి పెడుతున్నారు. మీరు తిట్టే తిట్లకు రోషం ఉన్నోడైతే బకెట్ల నీళ్లు నింపుకొని దాంట్లో దూకి చచ్చిపోతాడు. కానీ ఆయన రేవంత్ రెడ్డి, ఆయనకు రోషం సిగ్గు లేదు. అబద్ధాలు చెప్పుడు ఆయనకు అలవాటు. ఒక్క మాట అడుగుతున్నా ఊర్లలో ఒక్క మాట ఇస్తే బాకీ ఇస్తే తిరిగి ఇవ్వకపోతే కేసు పెడతాం.
420 కేసు పెడతాం, చీటింగ్ చేసిండని, మరి ఇన్ని మోసాలు చేస్తే కాంగ్రెస్ సర్కార్ను విడిచిపెడదామా అని కేటీఆర్ ప్రజలను అడిగారు. సీనియర్ నటుడు, దర్శక నిర్మాత మంచు మోహన్ బాబు ఇంట కొనసాగుతున్న వివాదాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. గత కొన్ని రోజులుగా కుటుంబ సభ్యులు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకుంటుండటం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇక 2 రోజుల క్రితం మంచు మనోజ్ తన భార్యతో కలిసి మోహన్ బాబు వర్సిటీకి రాగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. తనపై భార్య మౌనికపై దాడులకు పాల్పడ్డారంటూ మంచు మనోజ్ చంద్రగిరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనుమతులు లేకుండా వర్సిటీలోకి చొచ్చుకు వచ్చేందుకు మనోజ్ ప్రయత్నించారని మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ నాయుడు పోలీస్ స్టేషన్లో మరో ఫిర్యాదు చేశాడు. తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ను సుప్రీంకోర్టు హెచ్చరించింది. ఇరువురి మధ్య నెలకొన్న వివాదాన్ని పరిష్కరించుకోవాలని సూచించింది. లేని పక్షంలో తాము జోక్యం చేసుకుని పరిష్కరిస్తామని పేర్కొంది. ఇక తమిళనాడులోని విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్ల నియామకంపై సీఎం స్టాలిన్ నేతృత్వంలోని డీఎంకే ప్రభుత్వం, గవర్నర్ ఆర్ఎన్ రవి మధ్య చాలా కాలంగా వివాదం కొనసాగుతోంది. గవర్నర్ వీసీగా వ్యవహరించే అధికారాన్ని ప్రభుత్వం రద్దు చేసింది. దీనితో పాటు పలు నియామకాల్లో గవర్నర్ అధికారులను పరిమితం చేసింది. అయితే ఈ బిల్లులను ఆమోదించడానికి ఆర్ఎన్ రవి నిరాకరించారు. నాగర్ కర్నూలు పొద్దంతా కాయ కష్టం చేసే కూలీలు సాయంత్రానికి కళ్లు తాగేందుకు కళ్ళు దుకాణానికి వెళ్తుంటారు. అక్కడ ఓ సీసా కళ్లు తాగి ఇంటికి వెళ్లిపోతారు. అయితే అలా కళ్లు తాగేందుకు కళ్ళు దుకాణానికి వెళ్లిన ఓ వ్యక్తికి ఊహించని ఘటన ఎదురైంది. తాను తీసుకున్న కళ్ళు సీసాను తాగేందుకు ప్రయత్నిస్తున్న క్రమంలో ఆ సీసాలో కట్లపాము ప్రత్యక్షమైంది. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన ఆ వ్యక్తి తాగిన 2 బుక్కల కళ్ళును నోట్లో నుంచి బయటకు ఉమ్మేశాడు. అతనికి ప్రాణాపాయం కూడా తప్పింది. గుటగుట కళ్లు తాగి ఉంటే అతను ప్రాణాలు కోల్పోయేవాడు. ఈ ఘటనతో ఆగ్రహం చెందిన స్థానికులు కళ్లు దుకాణంపై దాడి చేశారు. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండల పరిధిలోని లట్టుపల్లి గ్రామంలో గురువారం రాత్రి వెలుగు చూసింది. విక్టరీ వెంకటేష్ అనిల్ రావిపూడి కాంబినేషన్ లో రూపొందించిన తాజా చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా విడుదలై ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అందుకుంది. జనవరి 14న విడుదలైన ఈ చిత్రం ప్రేక్షకుల నుంచి తొలి షో నుంచే బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ సొంతం చేసుకుంది. సినిమాలో అవుట్ అండ్ అవుట్ కామెడీ ఉండటంతో ఫ్యామిలీ ఆడియన్స్ ఈ మూవీకి క్యూ కడుతున్నారు. దీంతో కలెక్షన్ పరంగా కూడా మంచి వసూలు రాబడుతోంది. తొలి రోజే 45 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి వెంకటేష్ కెరియర్ లోనే అత్యంత భారీ ఓపెనింగ్ కలెక్షన్ సాధించిన చిత్రంగా సంక్రాంతికి వస్తున్నాం నిలిచింది.
రాష్ట్రపతి ద్రౌపది ముర్ము శుక్రవారం మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డులను ప్రదానం చేశారు. ఈ ఏడాది క్రీడారంగంలో అద్భుత ప్రతిభ చాటిన నలుగురికి ఖేల్ రత్న అవార్డు ప్రకటించిన విషయం తెలిసిందే. ఒకే ఒలింపిక్స్ గేమ్స్ లో 2 మెడల్స్ సాధించిన మను ప్రభాకర్, అతి చిన్న వరల్డ్ చెస్ ఛాంపియన్ గా నిలిచిన గుకేష్లను ఈ అవార్డు వరించింది. వారితో పాటు hockey team captain Harmanpreet Singh, para Olympics లో సత్తా చాటిన ప్రవీణ్ కుమార్ కు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుకు ఎంపికయ్యారు. అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం రాష్ట్రపతి భవన్లో జరిగింది. అంతేకాకుండా మరో 32 మందికి అర్జున్ అవార్డు కూడా ఇచ్చారు.
బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
పురంధరేశ్వరికి బిగ్ షాక్. ఖేల్ రత్న అవార్డు ప్రదానం చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ప్రధాని మోదీకి కేజ్రీవాల్ సంచలన లేఖ. 100 కోట్ల క్లబ్లో సంక్రాంతికి వస్తున్నాం. 100% రుణమాఫీ అయిందని రాసిస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలం రాజీనామా చేస్తాం. రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. మోహన్ బాబు ఫ్యామిలీలో ఇరువురిపై కేసు నమోదు. A1గా మంచు మనోజ్. తమిళనాడు ప్రభుత్వం గవర్నర్ కు సుప్రీంకోర్టు హెచ్చరిక. కల్లు సీసాలో కట్లపాము ప్రత్యక్షం, షాక్ అయిన బాధితులు. ఇంటర్ విద్యార్థులకు అలర్ట్. 25వ తేదీ వరకు ఫీజు చెల్లింపునకు అవకాశం. శ్రీహరికోటలో 3వ లాంచ్ ప్యాడ్ వచ్చే 4 ఏళ్లలో నిర్మాణం పూర్తి.
ఇప్పటివరకున్న అప్డేట్స్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.